కూర్చున్నారు మరి అడగట్లేదా ఫీజులు కడుతున్నారు కదా మీరు చెక్కల మీద కూర్చున్నారా అదే అది మీద కూర్చున్నారని చెప్తాను లేదంటే ఫీజు కట్టుకోవడం మీరు చెక్కల మీద కూర్చున్నారని చెప్తున్నాం కానీ నీకు ఫీజు కట్ కూర్చున్నా వస్తాను స్కూల్కి వస్తాను మీ నెంబర్ ఎంత టూ నెంబర్ బస్ చూసుకున్నా ఐదు బస్సులా ఐదు మంది ఒక సీట్ లో ఆర్టీవోళ్ళకి కంప్లైంట్ ఎత్తే ఆర్టీఓళ్ళు పట్టించుకోరు చెప్పమండి స్కూల్ చెప్పమంటారా లేదా ఇలాగే ఇరుక్కుంటే కూర్చుంటారా చెప్పమంటారా మీకు కూడా కావాలా మీరు రోజు ఇరుక్కుంటే కూర్చుంటారు మరి అడగట్లేదా ప్రీధులు కడతారు కదరా మీరు చెక్కల మీద కూర్చున్నారా అదే వాటర్ మీద కూర్చోవని చెప్తాను లేదంటే ఫీజ్ కట్టి కూడా మీరు చెక్కల మీద కూర్చోనని చెప్తున్నాం చెక్కల మీద కూర్చొని మరి నీకు ఫీజు కట్టన్నావుగా రేపు పొద్దున్న వస్తాను స్కూల్కి వస్తాను మీ నెంబర్ మీ స్కూల్ బస్సు మా బస్ నెంబర్ అంతా ఇదే స్వీచ్ చైతన్య స్కూల్ బస్సులు ఓ రెండు ఆపామన్నా ఎందుకంటే హెవీ లోడ్ హెవీ లోడు అరవై మంది ఎక్కవలసిన బస్సులో దగ్గర దగ్గరగా నూట ఇరవై మంది నూట ముప్పై మంది ఎక్కించారు వీళ్ళేమో ఫీజులు కట్టేదేమో లక్ష ఎనభై వేలు వీళ్ళకి ర్యాంకులు ఏమో ఒకటి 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 రెండు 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 అని ప్రమోషన్లో వీళ్ళకేమో సరైన శ్రీ చైతన్య యాజమాన్యానికి శ్రీ చైతన్య బస్సు ఇన్ఛార్జీలకి ఏ ఓళ్ళకి ఎవరైతే మేనేజ్మెంట్ అయితే ఉన్నారో ఇక్కడ వాళ్ళకి ఒకటి చెప్తున్నాం ఈసారి వదిలేసాం నెక్స్ట్ టైం బస్ తీసి వరకు అక్కడే కూర్చుంటాం అందులో అయితే సమస్య లేదు మీరు చేయవలసింది మీరు చేయండి మేము చేయవలసింది మేము చేస్తాం మీరు మినిమం పిల్లలకి స్టూడెంట్స్కి మినిమం వసతులు అందించే బాధ్యత మీది ఎందుకంటే అది ప్రైవేట్ సంస్థ ఇంకోటి వాళ్ళ కడుతున్న ఫీజులు తక్కువ ఫీజులు కూడా కాదు లక్షల్లో కడుతున్నారు వాళ్ళ ఫీజులు కనీసం ఈరోజు అంత పెద్ద దీనికి దీనికి సేఫ్టీ కూడా లేదు ఫైర్ సేఫ్టీ లేదు ఏ టైప్ మెట్లు ఉన్నాయో తెలియదు ఈ స్కూల్కి ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ ఎగ్జిట్ లేదు దీనికి కనీసం ఎంతెంత ఫీజులు కడుతున్నారు బస్సుకి వచ్చి కాలేజీ ఫీజు పదిహేను వందలు ఎవడ తింటున్నాడు పదిహేను వందలు దీన్ని ఫస్ట్ టైం ఫస్ట్ టైం కాబట్టి నేను చూడడం ఫస్ట్ టైం కాబట్టి చెప్పేసి ఈవోకి ఈ మేనేజ్మెంట్కి చెప్పేసి మేము వదిలేసాం నెక్స్ట్ టైం మాత్రం ఆర్టీఓని తీసుకొచ్చి ఆర్టీఓలకు కూడా ఈరోజు వినతపత్రం అందించడం జరుగుతుంది ఆర్టీఓలకు కూడా చెప్పి ఆ బస్సు సీజ్ అయ్యే వరకు ఆ బస్కి ఆ బస్సు మీద పెనాల్టీ పడే వరకు మేము అక్కడే ధర్నా చేస్తాం కావాలంటే కూర్చుంటాం రోజు ఇదే పరిస్థితి అంటన్నా ఆ పిల్లలు కూడా ఎలా కుక్కుని కుక్కుని ఉన్నారు తెలుసా అన్న ఒక్క సీట్లో ఒక ఐదు ఐదుగురి స్టూడెంట్సా మళ్ళీ అందులో టీచర్స్ కూడా ఎక్కుతున్నారన్న టీచర్స్ కూడా ఎక్కుతున్నారు అందులో స్టూడెంట్స్ ఒకలే కాదు ఆయమలు ఎక్కుతున్నారు దాని పొరపాటున ఆ బస్సుకి ఏదైనా చిన్న ప్రమాదం జరిగితే మధ్యలో మళ్ళీ చెక్కలు వేసారు మధ్యలో మళ్ళీ మళ్ళీ మధ్యలో చెక్కలు వేసి నడవడానికి లేదు బస్సులో నడవడానికి లేదు ఓన్లీ నేను లోపలికి ఎక్కిన రెండు నిమిషాలు స్కూల్తో మా స్కూల్ పిల్లలతో మాట్లాడిన రెండు నిమిషాలు మొత్తం ఉండలేకపోయామన్నా రేపు పొద్దున్న బస్సుకి ఏదైనా ప్రమాదం కానీ ఏదైనా జరిగితే మీ రెస్పాన్సిబిలిటీయా ఎవరు ఎవరు చెప్తారు సమాధానం దీనికి యాజమాన్యం చెప్తారు సమాధానం ఆర్టీఓ చెప్తారా సమాధానం ఎవరు చెప్తారన్న ఇప్పుడు ఎవరో రెస్పాన్సిబిలిటీ కాదు కదా ఏదన్నా అంటే మళ్ళీ మా మా మే మా స్కూల్ మీద పడిపోయారు మేము ఏదో లంచాలు తీసేసుకుంటున్నాం ఎవరు ఇస్తున్నారన్న లంచాలు ఏమన్నా అంటే మాకు ఆ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది మాకు ఈ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది ఎవరికి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంటే అంటే పిల్లలు పైతన్య మరియు సాయి మరియు ఇలా ఎన్నో విద్యార్థుల సంస్థ బస్సులని ఎన్నో అదుకోవడం జరిగింది అలాగే మరి ఈరోజు సీచైతన్య బస్సుల్లో మినిమం అందుట్లో అరవై మంది కూర్చొని మందిని ఏకంగా వంద మందిని అలాగే పిల్లల్ని చెక్కల మీద అలాగే విండోల పక్కన ఒక సీట్లో ముగ్గురు కూర్చోవలసింది నలుగురు కూర్చోబెట్టి అలా మతి ప్రతి బస్సుల్లోని ప్రతి విద్యార్థి సంస్థల్లోని ఇలాగే ఉందని మరి అందరికీ చెప్తున్నాం మరి అలాగే మరి పొద్దున్న ఆర్టీఓ ఆఫీస్ గారి దగ్గరికి వెళ్ళి ఆ ఆఫీసర్ గారికి మరి చెప్పుకోము మరి ఆయన ఎటువంటి రియాక్షన్ మరి ఈ బస్సులో తీసుకోలేదు అలాగే మొన్న జరిగినట్టు స్థాయి విద్యా సంస్థల్లో మరి ఆ బస్సుకి వెనకాల నుంచి మంటలు రావడం జరిగింది అలా బైబస్ మీద వెళ్ళే వాళ్ళు ఆర్టీ చూసి మరి అందులో పిల్లల్ని దించి మరి వాళ్ళ రియాక్షన్ మరి అన్ని అంద న్యూస్లోనే అన్నింటిలో వేయడం జరిగింది మరి ఇటువంటి ఎలా జరుగుతుంటే మరి పైన ఉన్న అధికారులు ఏమైనా పట్టించుకున్నారా లేదని అడుగుతున్నాం మరి ఇలా పిల్లల్లో పిల్లల ప్రాణాలతో చలగడం ఆడదని చాలా ఉద్యోగ స్థిరంగా ఉంది మరి ఇది చాలా తప్పు